మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నోటీసులు అక్రమం అయినా విచారణకు వస్తున్నాం. విచారణకు రాకపోతే పోలీసు వారు ఇది కేవలం సాక్షి కోసం పిలిచినటువంటిది, అక్కడ అఫెన్స్ ఏ విధంగా ఫోన్ ట్యాపింగ్ జరిగింది అనేది విచారణకు మాత్రమే అనేటువంటి విషయాన్ని, ఇది రాకపోతే పోలీసు వారు వారెంట్ తీసుకుని తీసుకుపోతారు కాబట్టి అది తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి వస్తానన్నాడు. ఇక హైకోర్టు పోవడానికి కూడా టైం లేదు. లంచ్ మోషన్ చేసి కోర్టుకు నోటీసుకు హాజరు కాకూడదని కూడా ప్రయత్నాలు చేశాడు. టైం లేదు. దానికోసం వారం 10 రోజులు అడిగాడు. పెద్ద పెద్ద లాయర్లను ఢిల్లీ నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి తెప్పించేసి దీన్ని స్టే తెచ్చుకోవాలనేటువంటి ఆలోచన ఉన్నది ఈయనకు. అక్కడ కేంద్రము ఇటు రాష్ట్రము ఒకటైపోయి ఈ కేసీఆర్ను ఇబ్బంది పెడుతున్నారు అనేటువంటి మాట వాస్తవం. అదేవిధంగా ఇక్కడ నందీనగర్ ఇంట్లో నేడు విచారణకు కేసీఆర్ ఒక 3 గంటలకు అందుబాటు ఉంటానని కబురు బీఆర్ఎస్ వాళ్ళకి చెప్పాడు. అదేవిధంగా ఈయన 10 సంవత్సరాలు 9.5 సంవత్సరాల్లో ఏలుబడిలో ఎవరికి నోటీసులు ఇచ్చినా ఎవరికి ఇవ్వకుండానే అరెస్ట్ చేసి కోర్టు కూడా సబ్మిట్ చేయకుండా ఎంతో చేస్తే హైకోర్టులో పిటిషన్స్ వేసి హైపర్ కార్పొరేస్ పిటిషన్స్ ఇవన్నీ వేస్తే పోలీసు వారు తెచ్చి చేయడం. మనం ముఖ్యంగా తీన్మార్ మల్లన్నది ఒక ఉదంతాన్ని గమనిస్తే ఆయన ఎలక్షన్లో సోషల్ మీడియా ద్వారా పోయినాడని హుజూర్ నగర్లో ఆయన అడ్రస్ లేకుండా చేసిన ఘనత కూడా కేసీఆర్కి. ఇన్ని చేసినప్పటికీ ఇప్పుడు ఆయన చట్టాలు, న్యాయము, ధర్మము అన్నీ కూడా ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన కొడుకు హరీష్ రావు. ఇప్పుడు కవిత అయితే రైబల్ అయిపోయింది. రైబల్ ఎందుకు అయిందంటే ముఖ్యంగా ఆవిడ డబ్బులు పుష్కలంగా సంపాదించినప్పటికీ ఒక లిక్కర్ కేసులో అనవసరంగా వీళ్ళు చెప్తేనే ఇరుక్కున్నది. ఇది చేసుకోమని ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఒక్కొక్క దందా పెట్టిస్తుంటారు. ఆ దందాలో అవినీతి దందాను పెట్టించిన ఘనత కూడా కేసీఆర్కు ఉంది. కేటీఆర్కు రియల్ ఎస్టేట్, మున్సిపల్ ఈ దందాలు. ఎవరైతే ఈ హరీష్ రావు మేనల్లుడు, ఆయనకు మైన్స్, అదేవిధంగా కాళేశ్వరం, ఈ దందా ఆయనకు. కవితకు మిగతా ఎక్కడి నుంచి అక్రమంగా ఉన్నటువంటి ల్యాండ్స్ కానీ, అదేవిధంగా లిక్కర్కి సంబంధించిన దానికి కానీ ఆవిడ. ఇక మనకు ఈ సంతోష్ రావును గమనించుకుంటే కేంద్ర ప్రభుత్వం నుంచి పనికి ఆహార పథకం కింద వచ్చేటువంటి బడ్జెట్ను కూలీలవి అవి చెట్లు నాటి వందల వేల కోట్లు కొట్టేసిన ఘనత సంతోష్ రావు. దీంట్లో కవిత కూడా కొన్ని సంబంధాలు ఉన్నప్పటికీ కవిత ఇప్పుడు చాలా పవిత్రురాలు. అదేవిధంగా రాబోయే కాలంలో రామన్నను ముఖ్యమంత్రి కాకుండా వారసురాలు నేనే అంటూ ఈ మా జాగృతితోటి రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతోంది. అదేవిధంగా పొట్టు పొట్టు బీఆర్ఎస్ వాళ్ళను మాట్లాడుతుంది. వాళ్ళు చేసే అవినీతి అక్రమాలను బ్రహ్మాండంగా విమర్శిస్తూ ఆమె యొక్క చాతుర్యాన్ని చాటుకుంటూ తండ్రికి తగిన తనయురాలు అనేటువంటి అంశం కూడా ఆవిడ చూస్తుంది. తండ్రి మీద ఈగ వాలకుండా కేవలం తమ్ముణ్ణి, బావను, సంతోష్ రావును వీళ్ళనే టార్గెట్ చేసినట్లు మనకు అర్థమైంది. కుటుంబ పాలన పోయి దాదాపు 2 సంవత్సరాలు అయిపోయింది. వీళ్లకు ఒక్కొక్కరే విచారణకు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు ఈరోజు కేసీఆర్ గారు అలాంటి పరిస్థితి లేకుండా మున్సిపల్ ఎలక్షన్ అయిన తర్వాత కూడా నేను విచారణకు హాజరవుతానని చెప్పాడు. కొంచెం తగ్గినట్టు కనిపిస్తున్నాడు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పోలీసు వారి దగ్గర ఉన్నటువంటి అడ్రస్ ప్రకారం నంది హౌస్లో కానీ పోలీస్ స్టేషన్ కానీ రావాలని చెప్పారు. కానీ ఇది అక్రమము, అన్యాయము అనేటువంటిది లీగల్ బ్యాటింగ్, లీగల్గా యాక్షన్ తీసుకోవడానికి టైం ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం కూడా మొండిగానే వ్యవహరిస్తుంది. ఈ ప్రభుత్వము ఏ విధంగా ఎంక్వైరీ చేస్తుంది అనేటువంటి అంశాన్ని టీవీ డిబేట్లో అందరూ కూడా అంటున్నారు. ఈరోజు ఆయన 3 గంటలకు అవైలబుల్ అని చెప్పి చెప్పాడు. దీనికోసం ఎన్ని వందల కోట్లు ఖర్చు పెడతారో తెలియదు, కానీ ప్రతి నియోజకవర్గం నుంచి జన సమీకరణ చేసే ప్రయత్నం జరుగుతుంది. అందరూ కూడా ఈ యొక్క ప్రగతి భవన్కు, తెలంగాణ భవన్కు వచ్చి అక్కడి నుంచి ర్యాలీలు, బైకులు చేస్తూ శాంతియుతంగా ఉందని చెప్పి చిలక పలుకులు పలుకుతూ ఉన్నాడు కేటీఆర్. ఇదంతా చూస్తే గతంలో మనం చూసాం, ఈ యొక్క అభివృద్ధి నిరోధకులుగానే ప్రయత్నం చేయడం జరిగింది. ఇక ఎన్ని కుయుక్తులు ఎన్ని చేసినప్పటికీ రేవంత్ రెడ్డి గారు చెక్కు చెదరని ధైర్యంతో వెళ్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం అవినీతి అక్రమాలని ఒక వేల కోట్ల, లక్షల కోట్లను అవినీతి చేస్తున్నారని ఎన్ని ప్రచారాలు చేసినట్టుగా ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఎందుకంటే పారదర్శకంగా ప్రభుత్వము ప్రజలకు విడమర్చి చెప్తోంది. అప్పులు చేయడంలో కొంత ముందు ఉన్నప్పటికీ ప్రభుత్వం తప్పనిసరి పరిస్థితుల్లో చేయవలసిన అవసరం ఏర్పడ్డది. కాబట్టి తప్పనిసరిగా కొంత ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు రేవంత్ రెడ్డి కామన్ మెన్ లాగా. అదేవిధంగా దీంట్లో మనం గుర్తుపెట్టుకుంటే కేసీఆర్ ఎవరికి చెప్పేవాడు కాదు. ధనిక రాష్ట్రం అప్పుల రాష్ట్రంగా అప్పుల కుప్పగా చేసి దాదాపు 30 నుంచి 50 సంవత్సరాల వరకు కోలుకోకుండా చేసిన ఘన చరిత్ర కేసీఆర్కు ఉంది. దానికి తోడు వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వనరులన్నీ కూడా కొల్లగొట్టడం జరిగింది. కొల్లగొట్టి క్యాచ్ చేసుకుని దగ్గర పెట్టుకున్నారు. ఇప్పుడు బీజేపీ వాళ్ళని కూడా లెక్క చేయలేదు. ఫోన్ ట్యాపింగ్లో బీజేపీ వాళ్ళకు కూడా సంబంధం ఉంది కాబట్టి, ఎందుకంటే బీజేపీ వాళ్ళు ఏం తక్కువ కాదు ఈయనకంటే, ఈయన ఏ విధంగా చేస్తారో వీళ్ళకంటే రెండు ఆకులు ఎక్కువ చేశారు. వీళ్ళను ఈ పార్టీ అధికారం నుంచి దించాలనే ప్రయత్నం చేశారని చెప్పి కేసీఆర్ గారు అన్నీ కనుక్కొని ఫోన్ ట్యాపింగ్ చేసి పోలీసుల ద్వారా ఈ యొక్క బీజేపీ వాళ్ళు అరెస్ట్ చేయాలని ఎన్నో ప్రయత్నం చేశాడు. రేవంత్ రెడ్డిని కూడా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ ద్వారానే చేయడం జరిగింది. దీన్ని సహకరించిన వాళ్ళందరూ కూడా ప్రభుత్వ అధికారులు రావులందరూ జైలు పోయినారు. ఇప్పుడు రాజకీయ నాయకులకు నోటీసులు ఇస్తే వాళ్ళు చెప్పేదాని మీద వీళ్లకు ఛార్జ్షీట్ వేయడానికి సుప్రీంకోర్టులో ఛార్జ్షీట్ వేస్తారు. దీన్ని ప్రభాకర్ రావు ఏం చెప్పాడు? ప్రభాకర్ రావు చెప్పినటువంటి అంశాలను తీసుకొని లాస్ట్కి వస్తే తేలినటువంటి అంశమే పెద్ద ఆయన. పెద్ద ఆయన అంటే ఎవరు? ఇప్పుడు చట్టాలు రూల్స్ అన్నీ కూడా బీఆర్ఎస్ వాళ్ళకి గుర్తొస్తుంది. 65 సంవత్సరాలు దాటినటువంటి 60 సంవత్సరాలు సీనియర్ సిటిజన్ అయితే పోలీసు వారు స్టేషన్ పోకూడదు, వాళ్ళే ఇంటికి వచ్చి విచారించే చట్టం ఎప్పటి నుంచే ఉన్నప్పటికీ ఆ విధంగా ఏ రోజు కూడా పోలీసు వాళ్ళు ఆ పని చేయలేదు. అంటే ఈయన మాజీ ముఖ్యమంత్రి, దైవాంశ సంభూతుడు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి, తెలంగాణ అంటే ఆయనే కాబట్టి పోలీసు వారు కూడా ఆ విధంగా రెండు ఇచ్చారు. పోలీసు వారు కూడా పోలీస్ స్టేషన్ are ఇల్లు రెండూ చెప్పారు. ఎందుకంటే చట్టాలను ఇంప్లిమెంట్ చేయకపోతే ఢిల్లీ నుంచి పెద్ద పెద్ద లాయర్లు లక్షలు ఫీజు తీసుకున్న లాయర్లు దిగినట్లయితే జడ్జిలకు కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి జడ్జిల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. కాబట్టి హైకోర్టులో వీళ్ళు దీన్ని పోస్ట్పోన్ చేయమని చెప్పినా కూడా ఖచ్చితంగా జడ్జీలు కూడా ఒప్పుకోరు. ఎందుకంటే వాదనలు ప్రతి వాదనలు ప్రూఫ్ తోటే, మనకు ఎవిడెన్స్ తోటే కోర్టు ముందుకెళ్తుంది. జడ్జి గారికి అన్నీ తెలిసినప్పటికీ ఆయన ఏం చేయలేడు. ఎవిడెన్సు తర్వాత సాక్షులు దీన్ని బట్టే ఉంటుంది. చట్టం రూల్ ఆఫ్ లా అనేటువంటిది ఒకరి చుట్టం కాదనేది ఈరోజు కేసీఆర్కు తెలిసినట్టుంది. ఏలు చూపిస్తూ మాట్లాడుతున్నాడు. ఇక ముఖ్యంగా ఆంధ్రజ్యోతిని కానీ అన్ని పత్రికల్లో నీకు సంబంధించిన పత్రికలు తప్ప అందరినీ కూడా సతాయించిన, అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వకుండా ఆర్థికంగా మానసికంగా అన్నీ హింసించినటువంటి ఘన చరిత్ర కూడా నీకే ఉంది. కాబట్టి నీవు ఒకే ఒక్కడు సినిమాల్లో చెప్పినప్పుడు ఒకే ఒక్కడు నిజాం నైజాంను దృష్టిలో పెట్టుకొని 60,000 పుస్తకాలు, 70,000, 80,000, 1,00,000 పుస్తకాలు పీఠికలు మాత్రమే చదివి దాన్ని వంట పెట్టుకున్నట్టు నైజాంలాగా పరిపాలన చేసినటువంటి ఘన చరిత్ర నీకుంది. నీలాగనే నీ తరం అయిపోయినా కూడా నీ కొడుకు, కూతురు, నీ అల్లుడు అధికారంలోకి రావాలనే ప్రయత్నం చేస్తున్నావు. ప్రజాస్వామ్యంలో ఒక కుటుంబ పాలన ఒక వచ్చేది కాదు ఇప్పుడు. ఎందుకంటే సెంటిమెంట్ను దగ్గర పెట్టుకొని సెంటిమెంట్ ద్వారా ప్రజలను రెచ్చగొట్టి ఓట్లు వేయించుకున్నావు. డబ్బులు కూడా పుష్కలంగా అందరినీ బెదిరించి ఈ యొక్క బాండ్ల రూపంలో డబ్బులు సేకరించి పెట్టుకున్నావు. ఈ బాండ్ల రూపంలో వచ్చినటువంటి బీజేపీకి అదేవిధంగా ప్రాంతీయ పార్టీలో అతి ఎక్కువ డబ్బులు వచ్చింది ఈ బీఆర్ఎస్కే. బీఆర్ఎస్కు కానీ జగనన్నకు కానీ ఇవన్నీ కూడా సుప్రీంకోర్టు ద్వారా డిస్క్లోజ్ చేసి ప్రజలకు అందరు కూడా ఎవరెవరు ఎంత ఇచ్చారనేది కూడా బయటపడ్డది. అప్పుడే మీరు ఓడిపోవడం జరిగారు ఇద్దరు జగనన్న మీరు. కాబట్టి మీకు ఆత్మగౌరవం కేసీఆర్ సొత్తా అంటూ రాధాకృష్ణ గారు అడుగుతున్నారు. పత్రికలు అనేటువంటివి అవినీతి, అక్రమాలు, అన్యాయాలు, పేద ప్రజల పక్షాన్ని నిలబడి వెలుగెత్తి చాటేటువంటి పత్రికలను ఫ్రంట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా భూతాలం భూమిలోకి తొక్కినట్టు ఘన చరిత్ర మీకే ఉంది. దానికోసం మీకు అవార్డు ఇచ్చినా తప్పేం లేదనేది ఉంటే, ఇక పత్రికలకు స్వేచ్ఛ లేకపోవడం, పౌరులకు స్వేచ్ఛ లేకపోవడం మీరు చేసినటువంటి ఘన చరిత్రగానే చూస్తూ ఈరోజు క్వశ్చన్స్ అవర్స్లో ఫస్ట్ అడిగేటువంటిది ఇందులో మీ ప్రమేయం ఉందా లేదా, లేదా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ చేయడానికి ప్రభుత్వం చేస్తే ఆ ఎక్విప్మెంట్ను ఎక్కడి నుంచి తెచ్చారు, ప్రభుత్వం డబ్బు చెల్లించిందా లేదా సొంతంగా చెల్లించారా, అవినీతి డబ్బా, ఇవి ఒక 2-3 క్వశ్చన్లోనే తేలిపోతుంది. అయితే ఇక్కడ ఒక దృష్టి ఏంటంటే ఒక ముఖ్యమంత్రిగా, మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఏసీపీ విచారణ చేయడం ఏంటి అంటే, పోలీస్ కమిషనర్ సజ్జనారు చేస్తారంటే వాళ్ళ యొక్క టీంలో బహుశా సజ్జనారే ఈరోజు వాళ్ళ టీంలో ఒక్కొక్కరు క్వశ్చన్ అడుగుతారు. ఇవి బయటికి రానప్పటికీ ఈ యొక్క వీళ్ళు ఇంకా బయటకు వచ్చి ఏదేదో చెప్తారు కాబట్టి వీడియో రూపంలో ప్రతి అంశాన్ని రికార్డ్ చేయాలని చెప్పి ఆ అంశాలన్నీ కూడా సుప్రీంకోర్టులో ఇచ్చి వీళ్ళ మీద వారెంట్ తీసుకోవడం కానీ, లేదా ఇంకా ఎవరిని విచారించాలనేది కూడా అతి త్వరలో ఈ నెలలోనే ముగింపు పలకాలని హోంమంత్రిగా ఉన్నటువంటి, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు పావులు కదుపుతూ ఉన్నారు. ఇప్పుడు ప్రజలు కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు, మీరు వాగ్దానాలను నెరవేర్చలేదు, కనీసం కేసీఆర్ను మీరు చెప్పిన మాట కూడా నెరవేర్చరా అనే అంశం కూడా కొంతమంది కాంగ్రెస్లో ఉన్నాయి. ఒకరికొకరి కొట్లాటలు పెట్టి మంత్రులతోటి విడగొట్టి ముఖ్యమంత్రిని మారుస్తున్నానని చెప్పి ప్రచారాలు చేసేటువంటి బీఆర్ఎస్కు ధీటైన సమాధానంగా ఎటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ అనేటువంటిది 5 ఇయర్స్ను మార్చే ప్రసక్తి లేదు. అలా మార్చే ఎన్నో దగ్గర రాష్ట్రంలో దెబ్బతిన్నది. ఇప్పుడు అది మార్చరు. రేవంత్ రెడ్డికి పూర్తిగా స్వేచ్ఛ ఇవ్వడం, తప్పు జరిగినా మంచి జరిగినా 5 ఇయర్స్ ఆయన సీఎం కాబట్టి అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చడానికే సాగునీరు, తాగునీరు ప్రాజెక్టులు కానీ, లా అండ్ ఆర్డర్ని కానీ ఇక ఇదినంతని చేస్తున్నారు. ఇంకా పదవులను అంటిపెట్టుకొని మా హోంమంత్రి పెట్టుకున్నాడని, ఇంకోటి పెట్టుకున్నాడని వీళ్ళు అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు. దీనికంతకు సమర్థుల కోసం వేట జరుగుతూ ఉంది. సమర్థులు లేరా అంటే చాలామంది సమర్థులు ఉన్నారు. వాళ్లకు మంత్రివర్గ విస్తరణ జరుగుతుంది. కేసీఆర్ను ఎంతమందిని ఏ విధంగా చేశాడు ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడం, అసెంబ్లీలో చెప్పడం. ఈ సాగునీరు ప్రాజెక్టులో మనకి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము ఏదైతే ప్రాజెక్టులలో ఏది ఇప్పుడు మనకు అత్యున్నతంగా పనికిరాని ప్రాజెక్టులు అంటే 3 ప్రాజెక్టులుగా చెప్పారు. అవి దాదాపుగా కొన్ని సంవత్సరాల క్రితం కట్టినటువంటి ఇప్పుడు అతి తక్కువ టైంలో కూలిపోయినటువంటిది కూలేశ్వరం. ఈ యొక్క ప్రాజెక్టు కూడా మనకు పార్లమెంటులో జరిగింది. ఇది డబ్బులు వృధాగా పోవడమే కాకుండా పనికిరాని ప్రాజెక్టుగా, నిరర్థక ప్రాజెక్టుగా నిలిచిపోయే అవకాశం ఉంది అని మేధావులు, డ్యామ్ సేఫ్టీ వాళ్ళు అదేవిధంగా అన్నీ చేస్తే ఈయన దీని మీద ఎంక్వైరీ, అవినీతి, కాంట్రాక్టుల నిర్లక్ష్యం, రాజకీయ జోక్యం ఇవన్నీ కూడా సిబిఐకి హ్యాండ్ఓవర్ చేశారు. సిబిఐ నిగ్గు తేల్చాలి కానీ వాళ్ళు నిగ్గు తేల్చరు. ఎందుకు తేల్చరంటే వాళ్ళు ఇప్పటి వరకు ఎలాంటి ప్రాసెస్ కూడా పూర్తిగా చేయలేదు. బీజేపీ వాళ్ళు చెప్తున్నారు నిగ్గు తేలుస్తాం, మళ్ళీ ఇది కూడా ఫోన్ ట్యాపింగ్ కూడా మాకు ఇచ్చేయండి మేము చేస్తామంటే రేవంత్ రెడ్డి గారు ఫోన్ ట్యాపింగ్ ఎటువంటి పరిస్థితుల్లో కేంద్రం చేతిలో పెట్టాడు. రాష్ట్ర ప్రభుత్వమే దీని మీద ఎంక్వైరీ చేస్తుంది. ఎందుకంటే బాధితులు చాలామంది కంప్లైంట్ చేశారు. ఇప్పుడిప్పుడే బాధితులు ఏం జరిగింది, వాణిజ్యవేత్తలను కానీ, సినీ యాక్టర్లను కానీ, ఇండస్ట్రీస్ వాళ్ళను కానీ ఎవరిని ఏ విధంగా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ ద్వారా అక్రమంగా వసూలు చేసినటువంటిది బాండ్ల రూపంలో కానీ, డబ్బు రూపంలో కానీ, బంగారు రూపంలో కానీ వసూలు చేసినట్టు అన్నీ కూడా దీన్ని ప్రతి బాధితుడి ఆల్రెడీ రికార్డ్ చేశారు పోలీసు వారు. ఇప్పుడు వీళ్ళ వంతు పొంతన ఉందా లేదా, వీళ్ళు ఎక్కడెక్కడ ఆస్తులు కొన్నారు, ఏ విధంగా ఫామ్ హౌస్లు సంపాదించారు అన్నీ కూడా దగ్గర పెట్టి ఇది నువ్వు చెప్పావా లేదా అనేటువంటి అంశాన్ని కూడా చేస్తారు. ఇది కేసీఆర్ యొక్క పతనానికి ఎప్పుడో స్టార్ట్ అయింది 2 ఇయర్స్ బ్యాక్, ఇప్పుడు పరాకాష్ట చేరుకున్నది. కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య విలువలను కాపాడవలసినటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు తమకు నచ్చిన పని చేస్తూ ప్రజల యొక్క ఇబ్బంది కలిగిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో అయినా ఈ యొక్క మున్సిపల్లో అవినీతి అక్రమాలు జరగకుండా ఈ యొక్క బిల్డింగులకు సంబంధించినటువంటి మంచి లీడర్స్ను ఎన్నుకోవాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తూ ఇంతటితో విరమిస్తున్నాం. నమస్తే, thank you. నా పేరు why Chennakeswara Reddy, సామాజిక కార్యకర్త. Thank you very much.